కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వాడ వాడ నుంచి తరలి వస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన కార్యాలయంలో కొందరు టీడీపీలో చేరిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో టీడీపీ ఘన విజయం సాధిస్తుందని, అందరినీ ప్రభుత్వంలో ఆదుకుంటామని, అందరికీ అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు తదితరులు హాజరయ్యారు. కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వాడ వాడ నుంచి తరలి వస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన కార్యాలయంలో కొందరు టీడీపీలో చేరిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో టీడీపీ ఘన విజయం సాధిస్తుందని, అందరినీ ప్రభుత్వంలో ఆదుకుంటామని, అందరికీ అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు తదితరులు హాజరయ్యారు.
మహిళలకి అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది. మరో 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున యువత కానీ మహిళలు కానీ అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా సాధారణంగా స్వాగతం పలుకుతూ ఈ కష్టకాలంలో తెలుగుదేశం జనసేన అండగా ఈ విధంగా నిలుస్తున్నటువంటి వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో 100కి 100% తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధిస్తాయి. ఆనాడు ప్రభుత్వంలో వారందరికీ కూడా అన్ని రకాల మేళ్లు చేసేదానికి కృషి చేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారం, సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, అన్నిటికీ మించి కష్టాల్లో పార్టీ కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల అందరి రుణం తీర్చుకుంటానని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తాను.